తెలంగాణ శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ మెంబర్గా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ నియమించారు. బుధవారం రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను సభా వ్యవహారాల సలహా కమిటీ మెంబర్గా నియమించారు. వీరితో పాటు చైర్మన్గా గడ్డం ప్రసాద్, మిగతా 9 మందిని శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ సభ్యులుగా నియమించారు.